నమస్తే అండి మీరు చూస్తున్న కిసాన్ సాబార్ యూట్యూబ్ నేను మీ హరి అగ్రికల్చర్ అండి ఈ రోజు మనము తార్నాక అంటే సికింద్రాబాద్ దగ్గరలో ఉన్న మిగతా పెంపకం అపార్ట్మెంట్ లో ఏ విధంగా చేస్తున్నారు అసలు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్న జయ గారిని అసలు అడిగి తెలుసుకుందాం అండి ఎందుకంటే అపార్ట్మెంట్ మధ్యలో చుట్టూ చెట్లు వేసినారండి అసలు మొత్తం చూద్దాం చేసింది మేడం నమస్తే మేడం నేను మిడ్డతో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మామూలుగా అయితే మేడం మనకు టెర్రస్ గార్డెన్ అంటే పైన పెడతారు మేడం మధ్యలో మన ఇల్లు చుట్టూ అదే చెట్లు మీకు ఏ ఆలోచన ఎట్లా వచ్చింది మేడం ఇట్లా మా హస్బెండ్ ఆర్కిటెక్ట్ దాని బట్టి ఈ బిల్డింగ్ అట్లా మేమే కన్స్ట్రక్ట్ చేసాము చూస్తే మాత్రం చాలా హెల్దీ ఉన్నాయి అన్ని రకాల కాయలు కూరగాయలు చాలా బాగా పండుతున్నాయి దానికి మీరు ఇంత ముందు పెస్ట్ రకాలు ఏ విధంగా అధిగమించినారు పెస్ట్ అంటే మోస్ట్లీ నేను ఆర్గానికే వాడుతుండే కానీ కొంచెం ఎక్కువ పని అవుతుండే నాకు చేయడము బనానా పీలు అని ఎగ్జెమని పనితో కూడినది సో నేనే చేయాలంటే ఇంకా అట్లనే ఇంకా కష్టపడ్డాను రీసెంట్ గా నాకు

ఇది నాకు సాయిల్ అంతా లూజ్ అయిపోయింది అంతా నాకు ఇక మార్చుకోవడము అట్లా లూజ్ చేసేసి ఒక ప్లాంట్ ఒక టెన్ టువెల్వ్ గ్రాన్యుల్స్ పెద్ద పాటన్ బట్టి దాంతో పాటు ఏమేమి దాంతోపాటు కొంచెం నాకు ఈ మందారాలకి ఆ బ్రింజాల్స్ కి కొంచెం వస్తుంటాయి మనం ఎంత కష్టపడ్డా కూడా అబయ అబయ వాడేనా అబయ ఓకే ఓకే ఇది అబయ మేడం పెస్ట్ ఇది పెస్ట్ కి అన్ని మైల్ కి అంత రిజల్ట్ లేదు లేదు చాలా ఊరికే కొట్టాల్సి వస్తుంది ఊరికే ఎమ్మటే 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 కొట్టాలి ఇదైతే చాలా రోజుల్లో ఆకు ఆగుతుంది ఓ పుష్ప పుష్ప అయితే చాలా బాగుంది ఫ్లవర్స్ రోజెస్ అయితే బంచెస్ వచ్చినాయి రోజస్ పుష్ప వల్ల పుష్ప ఒక సమ్మర్ లో మల్లె చెట్ల కొడితే ఫుల్ మల్లె పులి అంటే నేను ఫస్ట్ రక్షిత కూడా రక్షిత రక్షిత ఎందుకు మేడం దేనికి ఇది పురుగు మేడం పురుగు లార్మి సైడ్ రక్షిత అబ్బాయ్ పెస్ట్ కంట్రోల్ ఈ రెండు రెండు ఈ రెండు కలిపి కొట్టారు ఫస్ట్ తర్వాత అబ్బాయి మళ్ళీ అబ్బాయి ఒకటే కొట్టారు గ్రానువల్స్ టోటల్ కింద చేస్తున్నారు ఫ్లవర్ ఓకే ఫ్లవర్ ఫ్రూట్స్ ఇవన్నీ పుష్ప చాలా బాగా వచ్చిన చాలా మంచిగా మాస్క్ పెట్టకుండా ఏం పెట్టకుండా ఈజీగా స్ప్రే చేసి యూజ్ చేసుకోవచ్చు అందరికీ అందుబాటు అంటే అందరికీ యూస్ ఫుల్ ప్రోడక్ట్ ఓకే అండి